Hi viewers, మన దగ్గర ఉన్నటువంటి కొంతమంది ముస్లింలు మొన్న త్రిబుల్ తలాకు అసలు అది లేనే లేదు అని చెప్పేసి తలాక్ చట్టం రద్దు చేస్తుందని చెప్పేసి మనల్ని బిల్లు తెచ్చారు కదా. అప్పుడు వాళ్ళు ఏం చెప్పారు, ముస్లిం యువతల మేలు కోసం అని చెప్పేసి వాళ్ళు అన్నారు. ఇక్కడ ఉన్న కొంతమంది ఏమంటారు, మా షరియాలాలో మాకు చాలా ఉన్నాయి, మాకు తెలుసు అది అని అన్నారు. అదే షరియా చట్ట ప్రకారం వచ్చేసి శిక్షలు ఉంటాయి కొన్ని, మళ్ళీ ఆ శిక్షల గురించి వీళ్ళు మాట్లాడరు. ఇక్కడ ఉన్నటువంటి మగవాళ్ళు, ముఖ్యంగా ముస్లింలో ఉన్నటువంటి మగవాళ్ళు ఎక్కువ శాతం మంది వాళ్ళ కంఫర్ట్ వేలో ఉండేలాగే చట్టాలను వాడుకుంటూ ఉంటారు. అదేవిధంగా కోర్టులతో కావచ్చు, పాలనలో ఉన్నటువంటి వాళ్ళతో కూడా డీల్ సెట్ చేస్తూ ఉంటారు. ఎందుకు ఇప్పుడు ఈ మాట అంటున్నా, ఈరోజు సానియా మీర్జాకి సంబంధించి షోయబ్ మాలిక్ పెళ్ళయిందా లేదా అన్నప్పుడు పెళ్ళయింది, ఇప్పుడు విడాకుల దాకా వచ్చింది. కానీ విడాకులు షోయబ్ మాలిక్ అవల షరియా చట్టంలో ఉన్నటువంటి ఒక చట్టం ద్వారా, కులా అనే చట్టం ద్వారా ఆమె విడాకులు ఇచ్చేసిందట. నా మిత్రుడు ఉన్నాడు ఆరిఫ్ అని, ఎంబీఏ క్లాస్మేట్, వాడు అప్పుడప్పుడు వాదిస్తూ ఉంటాడు నాతో, ఏ శివ మా దాంట్లో ఆడవారికి మగవారికి సమానంగానే ఉంటాయి, బట్ కొన్ని బయటికి తెలియవంతే, ఇండెత్ వెళ్తే అన్నీ ఉంటాయి అని చెప్తూ ఉంటాడు. సో ఇప్పుడు అతను చెప్పిన దాని ప్రకారం ఏంటి, షరియా చట్టంలో ఆడవాళ్ళు కూడా ఉన్నాయి, బట్ కొంతమంది వాటిని వాడుకోవట్ల. బట్ ఇప్పుడు saniamirza వాడింది ఏమని, భర్త అనేవాడు ఆ భార్యకి మోసం చేయటం కావచ్చు, భార్య ఉండగానే వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవడం కావచ్చు, మరి ఆ షరియా చట్టంలో ఏముందంటే నాకు నిజంగా తెలియదు. ఇమ్రాన్ మిర్జా అని చెప్పి ఈ saniamirza తండ్రి ఉన్నాడు కదా, అతను చెప్పాడు ఏమని, ఈ షోయబ్ మాలిక్ని మా అమ్మాయి ఏకపక్షంగా వదిలించేసుకుంది, కుల అని షరియా చట్టం అటువంటి ఒక చట్టం ద్వారా వాడికి విడాకులు ఇచ్చేసింది, ఇక వాడికి మాకు సంబంధం లేదు అనేసాడు. అతన్ని ఇదే saniamirza రెండు వేల పదిలో పెళ్లి చేసుకునేటప్పుడు అయేషా సిద్దికీకి, షోయబ్ మాలిక్ మొదటి భార్యకి విడాకులు ఇప్పించారు. ఈ అయేషా సిద్దికీని కూడా అతను విడాకులు ఇవ్వడానికి ముందు కూడా పాపం దారుణ సిల్లీ రీజన్ చెప్పి విడాకులు ఇచ్చేశారు. పాకిస్తాన్లో, ఆఫ్ఘనిస్తాన్ కొన్ని చోట్ల వచ్చేసి ఈ షరియా చట్టాలు, ముస్లిం చట్టాలు ఇంప్లిమెంట్ అవుతూ ఉంటాయి. పాపం ఆడవాళ్ళ పరిస్థితి మరీ దారుణం అసలు. ఇక మొగలు ఆడిందాట పాడింది పాట అన్నట్టు పాపం ఇంకా సైలెంట్గా ఉండిపోయింది. సరే, షోయబ్ మాలిక్ saniamirza పెళ్లి చేసుకున్నారు, హ్యాపీగా ఉన్నారులే అనుకున్నారు. బట్ షోయబ్ మాలిక్ గడి తేడాగాడు, వాడు పెద్ద ఐటమ్ గాడు, వాడు ఎవరో ఒక అమ్మాయిలతో రిలేషన్ పెట్టుకుంటాడు, నువ్వు జాగ్రత్త అని చాలా మంది చెప్పినా సరే సర్లేరా బాబు అన్నట్టు ఇవి అనుకుంది. కానీ గత కొన్ని సంవత్సరాలుగా ఒంటరిగానే పిల్లడితో ఉంటూ ఉంది దుబాయ్లో. అప్పుడప్పుడు షోయబ్ మాలిక్ వెళ్తా ఉన్నాడు. కానీ ఇక్కడ వచ్చేసి పాకిస్తాన్లో ఈ సనా జావేద్తో వచ్చేసి ఎంజాయ్ చేస్తూనే ఉన్నాడు. చివరికి వచ్చేసి ఆమెనే పెళ్లి చేసుకున్నాడు, షో మన saniamirza విడాకులు ఇవ్వకుండా. బట్ saniamirza వచ్చేసి, రే బాబు షరియా చట్టంలో ఆడవాళ్ళు కూడా ఉన్నారా బాబు, సో కుల అనే దాని ప్రకారం నేను నీకు విడాకులు ఇచ్చేస్తాను రాబు అని చెప్పేసి ఆమె చెప్పిందని చెప్పేసి ఆమె తండ్రి ఈ ఇమ్రాన్ మిర్జా చెప్పున్నాడు. సో నేను గతంలో చాలా సందర్భాలు చెప్పున్నా, మతం ఏదైనా సరే బెస్ట్గానే ఉంటాయి అందులో చట్టాలు కానీ ప్రిన్సిపల్స్ కానీ రిమైనింగ్ అన్నీ కూడా. కానీ కొన్నిటిని మాత్రమే కొంతమంది మతాధికారులు లేదా దాన్ని ఫాలో అవుతుండే పెద్ద మనుషులు వాళ్ళు కంఫర్ట్ వేలో చూసుకుని వాటిని ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఉంటారు. అన్ని లోతుగా చూసుకుంటే అన్ని బాగానే ఉంటాయి నేను అంటాను. అలా అని చెప్పేసి ఇప్పుడు షరియా చట్టం మన ఇండియాలో రావాలి ఎలా అంటలేదే, నేను నార్మల్ సింపుల్గా చెప్తున్నా. ఆడవాళ్ళు అది ఏ మతమైనా కానీ మీరు అన్ని కరెక్ట్గా చదివితే మీరు కూడా ధైర్యంగా పోరాటం చేయొచ్చు, మీరు కూడా మీకున్న దరిద్రాన్ని వదిలించుకోవచ్చు, అండ్ మీరు కూడా మీ రైట్స్ కోసం ఫైట్ చేయవచ్చు. దానికోసం ఈ వీడియో ఇస్తూ ఉన్నా. సో షోయబ్ మాలిక్ విడాకులు ఇవ్వటం కాదు, వాడికి మా అమ్మాయి విడాకులు ఇచ్చిందని చెప్పేసి చాలా గర్వంగా ఇమ్రాన్ మిర్జా చెప్పున్నాడు సానియా మీర్జా తండ్రి. మరి ఇప్పుడు సానియా మీర్జా దుబాయ్లో ఉంటుందా, ఇండియా వచ్చిందా, రెండో పెళ్లి చేసుకునిద్దా, లేదా బిడ్డతోనే ఉండిద్దా, కాలం నిర్ణయించాలి. బట్ చాలామంది ఇందా కూడా పెట్టుకున్నారు, కర్మ సిద్ధాంతం అన్నది సానియా మిర్జాని వదలలేదు, కరెక్ట్గా ఆమెకి వచ్చి తగిలింది. అయేషా సిద్దికి కన్నీళ్ళు ఏవైతున్నాయో అవే ఈరోజు సానియా మీర్జా కళ్ళెంటి వస్తూ ఉన్నాయి. ఎందుకంటే సానియా మీర్జా టూ డేస్ బ్యాక్ ఒక పోస్ట్ పెట్టింది, పెళ్లి చేసుకోవటం విడిపోవటం, that means విడాలు పెళ్లి చేసుకోవడం కష్టమే, విడిపోవాలనుకోవడం కూడా కష్టమే. సో ఏ కష్టం ఏంటనేది మీరే ఎంచుకోండి అన్నట్టు. తర్వాత లావుగా ఉండటము ఇబ్బందే, కష్టమే, అండ్ సన్నబడటం కూడా కష్టమే, ఇబ్బందే. సో ఏదనేది మీ చాయిస్. అప్పు చేయడం ఇబ్బందే, అప్పు తీర్చాలన్న ఇబ్బందే, ఏదనేది మీ చాయిస్. ఇలా చెప్పుకుంటూ వచ్చిన దానిలో మొత్తం కూడా ఏమర్థమవుతుంది ఈమెకి, అడుగు వేయటం అన్నది ఏదైతే ఉందో ఆలోచించి వేయాలి, లేదంటే ఇబ్బంది. వేసాము, ఇబ్బంది కంటిన్యూ అవుతుంది, వదిలించుకోవాలి, అది కూడా రకమైన ఇబ్బంది, తప్పదు అనుకుంటే వదిలించాల్సింది, ఇబ్బంది ఉన్నా సరే అన్నట్టు చెప్తుంది. సో తత్వంతో ముడిపడి ఉన్నటువంటి పోస్టులు ఆమె. రీసెంట్ రీసెంట్గా పెట్టిన పోస్ట్ ఏంటంటే, ఏదో నీ గుండెని బాగా గాయపరుచుతూ ఉంది, నువ్వేం చేయలేకపోతున్నావు, వదిలే, ఆటోమేటిక్గా జరగాల్సింది జరిగిన తర్వాత దాని నుంచి నువ్వు ఎలా బయటపడాలంటే అనేది చూసేసుకో అని చెప్పేసి అంటున్నారు. ఫేస్బుక్లో కూడా నా జర్నలిస్ట్ మిత్రులు చాలామంది సానియా మీర్జా పట్ల ఏమంటున్నారంటే, ఇప్పటికైనా మంచి జరిగింది, వాడితో కనుక ఉండి ఉంటే వాడు చేసే దిక్కుమాలిన పనుల వల్ల మానసికంగా చచ్చిపోయేది, ఇప్పుడు ఆ దరిద్రం వదిలిపోయింది కదా అని చెప్పేసి అంటున్నారు. సో ఎప్పటికైనా మంచి రావాలని కోరుకుంటూ ఉన్నా. సో ఆడవాళ్ళు, నేను ఈ వీడియో యొక్క మెయిన్ పర్పస్ ఇదేనమ్మా, మీ మతం ఏదైనా కావచ్చు కాక ఖచ్చితంగా ఆడవారికి కూడా ఫేవర్గా ఉండేవి ఉండే ఉంటాయి. ఒకసారి ఇండెప్త్ వేలో చూసుకోండి, దానికి తగ్గట్టుగానే ఫైట్ చేసి మీ రైట్స్ని మీరు పొందండి.